వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాకోబు, నేను ప్లాంట్లో పనిచేస్తాను. నల్గొండ జిల్లా మేడారం దగ్గర సిమెంట్ ప్లాంట్ పనిచేస్తాయా.
నల్గొండ జిల్లాలోన
మిర్యాలగూడ దగ్గర
మిర్యాలగూడ దగ్గర.
అవునండి.
ఓకే, మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, అడగండి.
వందనాలు గారు.
వందనాలు బ్రదర్.
నేను ఈ దావీదు విషయంలో, మన అబ్షాలోము దావీదు విషయంలో, అబ్షాలోము ఆయన పారిపోయినప్పుడు దావీదు యోవాబుతో అంటాడు కదా, ఆ విషయమై కొంచెం అబ్షాలోముని దయ చూపుడు దయ చూపుడు అంటాడు కదా మనల్ని.
అవును.
అంటే యోవాబు వెళ్ళి ఆయన్ని చంపటం జరుగుతుంది అబ్షాలోముని. అదే ఇంకా అప్పుడు దావీదు వచ్చి ఏడుస్తా ఉంటాడు, అయ్యో అబ్షాలోము నీకు బదులు నేను చనిపోయి ఉన్నా బాగుంది కదా అని ఏడుస్తున్నప్పుడు అప్పుడు యోవాబు వచ్చి డిమాండ్ చేస్తాడు, ఏమని అంటే నేను చంపడానికి చూసినా నువ్వు ఇట్లా అంటే నీ అతను పోయి మేము చనిపోతే నీకు ఇష్టమా, నువ్వు రాకపోతే నేను ఇంకా నీకు ఎక్కువ కీడు జరుగుతుంది అంటాడు కదా ఆయన. అంటే ఆ విషయంలో అప్పుడు నాకు అర్థం ఏంటంటే దావీదు అప్పుడు దేవుడికి అనుకూలంగా నడిచిందా లేకపోతే యోవాబు దేవుడికి అనుకూలంగా నడిచిందా కదా? ఎవరు అట్లా అట్లా అబ్షాలోము విషయంలో న్యాయం చేసింటే కదా, దావీదు చేసిన ప్రార్థన కరెక్టా, యోవాబు చేసిన కరెక్ట్ అయ్యారు?
ఇప్పుడు దావీదు ఏమో ఆయనకి వాత్సల్యము, పుత్ర ప్రేమ, పుత్రవాత్సల్యం ఏమంటే అంత ద్రోహము చేసిన తర్వాత కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు అబ్షాలోమును కనికరించండి, చంపకండి అని చెప్తాడు. ఈ యోవాబు, అబీషయి వీళ్ళందరూ ఏంటంటే రాజుగారికి ఇంత ద్రోహము చేసి రాజుగారితో పాటు మమ్మల్ని అందరినీ అడవులు పట్టించినటువంటి ఈ దుర్మార్గుడు వాడు రాజద్రోహి, ఇంతమందిని ఇబ్బంది పెట్టాడు, వాడిని కనికరించడం ఏముంది, వాడు చచ్చిపోతే రాజ్యానికి క్షేమం అని వాళ్ళు రాజ్యక్షేమం కొరకు వాళ్ళు ఆలోచించారు. ఈయనేమో కన్న ప్రేమ, కన్న ప్రేమ. యాక్చువల్గా ఆ యోవాబు వాళ్ళు చేసిందే కరెక్ట్. యాక్చువల్గా రాజకీయ పరంగా చూస్తే వాళ్ళు చేసిందే న్యాయం. ఆల్రెడీ అబ్షాలోము ఒకసారి రాజు సన్నిధి నుండి వెలివేయబడి దూరం ఉండి మళ్ళా క్షమాపణ పొందుకొని మళ్ళీ వచ్చాడు కదా. ఒకసారి క్షమిస్తే వానికి బుద్ధి రాలేదు, ఇంత గొప్ప ద్రోహం చేశాడు. మళ్ళీ క్షమించినా మళ్ళీ అలాగే చేయడం ఏముంది, వాడు కుక్కతో ఒక వంకర, ఎట్లాంటి వేసి పడేయమే కరె పడేయడమే కరెక్ట్ అనుకున్నారు వాళ్ళు. యోవాబు చేసిందే కరెక్ట్. కానీ ఆయన ఏంటంటే నేను మహారాజును, నా మాటను గౌరవించాలి కదా, నా కొడుకును చంపొద్దన్నాను, చంపొద్దన్నప్పుడు నా మాట వినకుండా చంపేశారు అని బాధ ఆయన పెట్టుకున్నాడు. కానీ యాక్చువల్గా రాజకీయ పరంగా చూస్తే మాత్రము సైనికాధికారులు చేసిందే కరెక్ట్.
వాళ్ళు చేసిందే కరెక్ట్. వాడు ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వెలివేయబడ్డాడు, దేవుని రాజ్య రాజ్య రాజు యొక్క సన్నిధి దావీదు సన్నిధికి రాకుండా వెళ్ళగొట్టబడ్డాడు. సంవత్సర కాలం దూరం ఉన్నాడు, మళ్ళా క్షమాపణ పొందుకొని మళ్ళీ వచ్చాడు. వచ్చిన తర్వాత ఉన్నవాడు తిన్నగా ఉండకుండా అందరితో పలకరింపులు చేసి అందరితో పరిచయాలు పెంచుకొని తనకంటూ వేరే రాజ్యం సృష్టించుకొని రాజును వెళ్ళగొట్టేసి ఎంత దారుణం. కనుక వాడు క్షమాపణకు అర్హుడు కాడు. యాక్చువల్గా వాడిని వేసేయడమే కరెక్టు.
దావీదు అంటే కన్న
కన్న ప్రేమతో ఆ వీక్నెస్ అది
దయ చూపండి అని అన్నాడు అనమాట.
అన్నాడు అంతే, అది ఏం దేవుని చిత్తమేం కాదు.
చెప్తాను కదా.